తెలంగాణలో పథకాల పండగ చేయనుంది సర్కార్. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇవాళ నాలుగు పథకాలను CM Revanth రెడ్డి ప్రారంభించనున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పథకాలను రిపబ్లిక్ డే రోజున CM Revanth రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఈ పథకాల ప్రారంభోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పండగలా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సొంత నియోజకవర్గం కొడంగల్లోని చంద్రవంచ గ్రామంలో నాలుగు పథకాలకు CM Revanth శ్రీకారం చుట్టనున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను CM Revanth రెడ్డి ప్రారంభించనున్నారు. చంద్రవంచ గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం పాల్గొననున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలపై CM Revanth ప్రసంగించనున్నారు. నాలుగు పథకాలను ఈరోజు తెలంగాణ CM Revanth రెడ్డి ప్రారంభించబోతున్నారు. తెలంగాణలో పథకాల పండగ చేనుంది సర్కార్. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇవాళ నాలుగు పథకాలను CM Revanth రెడ్డి ప్రారంభించనున్నారు. ఇందులో రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఈ పథకాలను రిపబ్లిక్ డే రోజున CM Revanth రెడ్డి లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ఈ పథకాల ప్రారంభోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పండగలా నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సొంత నియోజకవర్గం కొడంగల్లోని చంద్రవంచ గ్రామంలో నాలుగు పథకాలకు CM Revanth రెడ్డి శ్రీకారం చుట్టనున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను CM Revanth రెడ్డి ప్రారంభించనున్నారు. చంద్రవంచ గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం పాల్గొనబోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలపై CM Revanth రెడ్డి ప్రసంగించనున్నారు. CM Revanth రెడ్డి పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
నేడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోను CM Revanth రెడ్డి పర్యటించనున్నారు. కొడంగల్ నియోజకవర్గంలో ఏదైతే రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించినటువంటి కొడంగల్ నియోజకవర్గంలో కోస్గి సమీపంలోను చంద్రవంచ గ్రామంలోను భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో భాగంగా ప్రధానంగా నాలుగు గ్యారంటీలను ఈరోజు ఈ వేదిక నుంచి బహిరంగ సభ ద్వారా నుంచి నాలుగు పథకాలను ప్రారంభించనున్నారు. దీనికి అయితే ఇప్పటికే అధికార యంత్రాంగము దాదాపు ఇక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కొడంగల్ నియోజకవర్గంకు సంబంధించినటువంటి ప్రజానీకాన్ని అంతా కూడా ఓన్లీ నియోజకవర్గ పరిధిలో మాత్రమే ఇక్కడ జన సమీకరణ చేసి ఈ నాలుగు పథకాలను ప్రారంభించనున్నారు. మొదటగా ఏదైతే రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా ఇందిరమ్మ భరోసా, అదేవిధంగా రేషన్ కార్డుల జారీకి సంబంధించినటువంటి ఈ నాలుగు పథకాలను ఈరోజు ప్రధానంగా ఇక్కడ నుంచి ప్రారంభించనున్నారు. అయితే ఇప్పటికే ఈ నాలుగు పథకాలకు సంబంధించి అధికార యంత్రాంగం అంతా కూడా కసరత్తు పూర్తి చేసిందని కూడా చెప్పవచ్చు.
సీఎం సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా చాలా రోజుల నుంచి కూడా ఏదైతే ఈ పథకాలు అమలు కావట్లేదని చెప్పేసి ఓవైపు విమర్శలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలోనూ ఒక్కరోజు ఒకే రోజు నాలుగు ప్రధానమైనటువంటి హామీలను ఇక్కడ నుంచి ప్రారంభించడంతోనూ ఇటు ప్రతిపక్షాల విమర్శలు కూడా చెక్ పెట్టే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఓవైపు వేగవంతంగా అడుగులు ముందుకేస్తుందని కూడా చెప్పవచ్చు. అయితే ఈ చంద్రవంచ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభ దాదాపు రెండు గంటలకు సీఎం నేరుగా ఈ సభా వేదికకు చేరుకోనున్నారు. అయితే ఇక్కడికి పూర్తి స్థాయిలోనూ ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. అదేవిధంగా ఈ నాలుగు హామీలతో పాటు ఇటు కొడంగల్ నియోజకవర్గంతో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు, సాగు, తాగునీటి సమస్యపై కూడా మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుందని మాత్రము ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. దీంతో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఏ విధంగా కొనసాగుతుంది, మరిన్ని ఏవైనా కొత్త హామీలు ఇచ్చే అవకాశం ఉంటుందనేది మాత్రము ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరామెన్ లక్ష్మణ్తో రాఘవేంద్ర, Ten TV, మహబూబ్నగర్.
తెలంగాణలో ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం కాసేపట్లో నాలుగు కొత్త సంక్షేమ పథకాలను ప్రారంభించనుంది. తెలంగాణ రైతులు, ప్రజలు ఎంతగానో ఎదురుచూస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పథకాలను ప్రతిష్టాత్మకంగా ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆరు వందల ఆరు మండలాల నుంచి ఎంపిక చేసిన ఒక్కో గ్రామంలో మధ్యాహ్నం ఒంటి గంటకు ఒకేసారి ప్రారంభించనున్నారు. పథకాలను రిపబ్లిక్ డే రోజున సీఎం రేవంత్ రెడ్డి కోస్గి మండలం చంద్రవంచ గ్రామంలో లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఈ పథకాల ప్రారంభోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పండుగలా నిర్వహిస్తోంది. ముఖ్యంగా రైతులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న రైతు భరోసాను స్టార్ట్ చేయనుంది. ఎకరాకు పన్నెండు వేల రూపాయలను అందించనుంది ప్రభుత్వం. నేటి నుంచి విడతల వారీగా రైతుల ఖాతాల్లో భరోసా నిధులు జమ చేయనుంది. అలాగే భూమి లేని నిరుపేద రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు ఇవ్వనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కసరత్తు దాదాపు పూర్తి చేసింది. ఇటు సామాన్య జనం ఏళ్లుగా ఎదురుచూస్తున్న రేషన్ కార్డుల పంపిణీని కూడా ఇవాల్టి నుంచి ప్రారంభించనుంది. అయితే రేషన్ కార్డుల జాబితాలో పేర్లు లేకుంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కొత్త రేషన్ కార్డుల జారీ అనేది నిరంతర ప్రక్రియ అని మంత్రులు స్పష్టం చేశారు. దీంతో పాటు ఇందిరమ్మ ఇళ్ల పథకం ఆదివారం నుంచే ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి ఇప్పటికే గ్రామ సభల్లో లబ్ధిదారుల పేర్లను ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే రేవంత్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీకి పది లక్షలకు పెంపు, ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలను అమలు చేస్తోంది. ఇంకా దీనికి సంబంధించి పలు సంక్షేమ పథకాలను లాంచ్ చేయబోతుంది. ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాలేకున్నా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని మంత్రులు ప్రకటించారు.